14,000, 100 రూపాయలు, 200, 500, 600, డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్, 600, 600, 700 సింగిల్, 700, 14,700, 15,000, 15,000 రూపాయలు, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000 రూపాయలు, స్వామి, 15,000. రాము గిరిగా చెప్పమని చెప్పి. 125, 125, 150, 175, 200, 225, 250, 275, 15,300, 15,300, 15,300, 325, 325, 15,050, 350, 350, 350, 15,350 రూపాయలు. 1550 రూపాయలు. ఏక్ దో ఢై పోనే తీన్.
సో హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. చూశారు కదా జెండా అయితే. ఈరోజు తేదీ సెప్టెంబర్ 9, 2025. ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా ధర చూసాము. ఇక ఏ రకాలకు ఎంత క్వాలిటీ అవుతా ఉన్నవి, అలాగే మార్కెట్ అనేది ఇదే స్టడీగా ఉంటుందా లేదా ఇంకా కొనుగోలు అవుతుందా అనేది తెలుసుకుందాము. ఇది పాత పత్తి, కొత్త పత్తి? పాతేనా? పాత పత్తులు, కొత్త పత్తులు కూడా వస్తున్నవి. ఇక తెలుసుకుందాం అన్నీ కూడా మనము. అప్రా మార్కెట్లో కూడా పెసర్లు, కందులు, అదేవిధంగా బొబ్బెర్లు, శనగలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి మార్కెట్లోకి. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 9, 2025. ఖమ్మంలో ఏసీ మిర్చి జెండా ధర కనుక చూసుకున్నట్లయితే 15,350 రూపాయలు జెండా చేశారు. బెస్ట్ డీలక్స్ రకాలు కనుక చూసుకున్నట్లయితే మనకు 15,000 నుండి 15,300, 15,350 రూపాయలు డీలక్స్ తేజాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. మరి విస్తీర్ణము కొంచెం తగ్గింది కదా, మార్కెట్ అనేది ఎలా ఉంటుందని చెప్పి అడుగుతూ ఉన్నారు. మార్కెట్ అయితే గత వారం రోజుల నుంచి చూసుకున్నట్లయితే ఈ 15,300, 400 మీద స్టడీగా ఉంటుంది. సో ఇదే స్టడీ అనుకోవచ్చు అనమాట మనమైతే. ఇక మార్కెట్ని అయితే ఇక మీడియం బెస్ట్లు చూసుకున్నట్లయితే 14,500, 14,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. పిక్కలు సైజ్ తక్కువ ఉండి క్వాలిటీ కలర్ లేని వాటివి 13,000 రూపాయల వరకు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. తేజాతాలు 7,000 నుండి 8,500, లాల్కట్ 9,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఇక AK-47, షార్కులు, ఆర్మూర్లు ఇవి మూడు రకాలు కూడా 12,000 నుంచి 13,000 రూపాయల వరకు డీలక్స్ని బట్టి కొనుగోలు చేయడం జరుగుతుంది.
అదేవిధంగా సూపర్ 10 అండ్ 341 నాటు రకాలు 14,000 రూపాయల వరకు డీలక్స్ క్వాలిటీలు కొనుగోలు అవుతూ ఉన్నవి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు నెంబర్ 5 అలాగే 355, 5531 బ్యాడిగలు 13,000 రూపాయల వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఖమ్మంలో ఎక్కువ తేజాలు వస్తాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి. పంటలు వేసాము, మిరప పంటలు ఇప్పుడే కొంచెము ముడతలు నల్లుల అటాక్ కూడా కనిపిస్తూ ఉన్నవి. పత్తి పంట సాగు చేసాము. పత్తి పంటలో ఎర్ర నల్లి వలన కొసలు మాడిపోయి ఆకులన్నీ దులిపేసి వర్షం పడడం వలన మొత్తం డ్యామేజ్ అయినవి పత్తి పంటలు కూడా. ఉన్న ఏరియాలలో కొన్ని ఏరియాలలో బాగున్నవి, కొన్ని ఏరియాలలో బాగా ఎర్రపేలు నల్లులు పడి పత్తి పంట కూడా బాగా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. సో పెద్ద ఆకులు ఉన్న పత్తి పంటే డ్యామేజ్ అయిందంటే మిరప పంటకి ఎంత డ్యామేజ్ అవుతుందో ఒకసారి అది కూడా గుర్తుపెట్టుకోండి. సో కాటన్ కూడా 5,000, 5, 10 అలా దిగుబడి వచ్చే ఛాన్స్ అయితే కనబడతా ఉన్నవి. సో సీడ్ రకాల తాలు అండ్ నాటు రకాల తాలు 3,000 నుంచి 6,000 రూపాయల వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. గుంటూరు మార్కెట్లో కూడా 15,000, 15,200 ఆ పైన మనకు తేజాలు కొనుగోలు అవడం జరుగుతుంది గుంటూరులో కూడా. వరంగల్లో కూడా 14,800, 14,500 రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవడం జరుగుతుంది. అలాగే కాటన్ ధర విషయానికి వచ్చేసరికి 7,500 రూపాయలు కాటన్ ధర. కొత్త పత్తి 7,200, 7,300 కొత్త పత్తి న్యూ పత్తి అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. విలేజ్లలో కూడా 7,200, 7,300 అడుగుతూ ఉన్నారు కాటను. సో అక్కడ ఇచ్చేయడం కొంచెం బెటర్ అనుకోవచ్చు. కాటన్ని ఆపవద్దు ఎక్కువ. పాత పత్తి ఇప్పటిదాకా తీసుకొస్తూ ఉన్నారు. అవి ఆపితే మనకు బరువు అనేది కొంచెం లాస్ అయ్యి గుంజకపోయి మనకు నల్లగా అయిపోతుంది కాబట్టి ఆ రేటు పడదు. పత్తి అనేది నాకు తెలిసి ఎప్పటికప్పుడు అమ్ముకోవడం బెటరు. మిరప తోట కొట్టవలసిన మందులు కూడా పత్తికే స్ప్రే చేస్తూ ఉన్నారు. సో అది కూడా మనకు 8, 6 సార్లు, 8 సార్లు, ఆదోన్లో 10 సార్లు వరకు కూడా కొట్టడం జరిగింది.
లాక్.
ఇది ఖమ్మం మిర్చి మార్కెట్ యొక్క అప్డేట్. మన ఛానల్లో మిర్చి మార్కెట్ ధరలు, కాటన్ ధరలు, అపరాల ధరలు, అలాగే పెసర్లు 7,200, 300 రూపాయల వరకు, కందులు కూడా 7,500 అట్లా కొనుగోలు అవడం జరుగుతుంది. శనగలు 6,500 నుంచి 7,500 రూపాయల వరకు శనగలు కొనుగోలు అవుతూ ఉన్నవి. ప్రతిరోజు మన ఛానల్లో మిర్చి ధరలు, మార్కెట్ ధరలు, అలాగే పంటల పైన స్ప్రేయింగు, ప్రతిరోజు ఫీల్డ్లు తిరగడము, ఇవన్నీ కూడా మన ఛానల్ ద్వారా వస్తుంది. లైవ్ మార్కెట్ అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాం అనమాట. మీకు ఏదైనా పంటల పైన డౌట్లు ఉన్నా లేదా ఏదైనా తెలియాలనుకున్న కొత్త విషయాల గురించి నాకు తెలియజేయండి కామెంట్లో. నేనైతే మీకు రిప్లై ఇస్తాను. సో బాయ్, ధన్యవాదాలు.